తమున్న న్యూయార్క్ లాగానో సింగపూర్ లాగానో అయిపోతుంది ఆంధ్రప్రదేశ్ అన్నటువంటిది. నేల విడిచి సాము చేస్తున్నాం అన్నటువంటి ఆలోచన లేదు. నీ దగ్గర నీళ్లుంటే ఆ నీళ్లతో తగినటువంటి వ్యవహారం నడపగలవు. నీ దగ్గర పెట్రోల్ ఉంటే పెట్రోల్తో తగిన వ్యవహారం చేయగలవు. అంటే నీ దగ్గర ఉన్న వనరుని బట్టి నీ దగ్గర ఉన్న పిండి కొద్దీ రొట్టె అంటారు. అంతేగాని మన ఇష్టం వచ్చినట్టు జరిగిపోదు ప్రపంచం అన్నటువంటిది. మనం ఇంత చదువుకుని ఇంత స్థితికొచ్చి కూడా ఒక నగరాన్ని సృష్టించడం, ఆ నగరంలో లక్షల కోట్ల రూపాయలు వచ్చేస్తాయి అనేటటువంటి భ్రమలలో బ్రతుకుతా, అదేమంటే ఒక నాయకుడు ఉంటే వచ్చేస్తాయి అనేటటువంటి అమాయకత్వంతో బ్రతుకుతుంటే మనం ఏమనాలి వాళ్ళని? విద్యావంతులు పోనీ ఎవరు కూడా చదువు రానటువంటి వాళ్ళు కాదు. దాన్ని ఏమనాలంటే కార్పొరేట్ బ్రాయిలర్ కోళ్ల బ్రతుకులు అనాలి. కార్పొరేట్ విద్యా సంస్థల్లో చదివితే వాడికి ఆ బట్టి పట్టడం, అక్కడ మాస్టర్ గారు, ఆ వ్యవస్థ, అది తప్పించి ఇంకొకటి అవగాహన ఉండదు. దాని పర్యవసానం ఇప్పుడు మనం ఆలోచన తీరు వాస్తవికతకి దూరంగా ఉన్నటువంటిది. ఒక చిన్న ఉదాహరణ చెప్తా, ప్రత్యక్షంగా నేను గమనించింది. నేను వైజాగ్లో పనిచేసే టైంలో ఒక పోర్టు, గంగవరం పోర్టు, అప్పుడే ప్రైవేటు పోర్టు అప్పటికే వచ్చింది. చాలా గొడవలైనవి, కాల్పులు జరిగినాయి, బీభత్సం అంతా జరిగింది. ఆ టైంలో యాక్చువల్గా వాళ్ళు ఈ ప్రభుత్వపు ఆలోచన ఎట్టుంటుంది, మేము ఉపాధి కల్పించాం. అప్పటికే అది తెలుగుదేశం హయాంలో దానికి ముందు శాంక్షన్ అయింది, రాజశేఖర రెడ్డి హయాంలో ప్రారంభమైంది. గంగవరం పోర్టు శాంక్షన్ అయ్యి మూడొంతులు పూర్తయింది తెలుగుదేశం హయాంలో, రాజశేఖర రెడ్డి హయాంలో ప్రారంభమైంది. ఈ గ్యాప్లో వాళ్ళందరూ అనేది ఏంటి, నువ్వు పోర్టు కట్టడం వల్ల మాకు చేపలు వలేయడానికి ప్లేస్ లేదు.